మైనింగ్ అక్రమాలపై కోర్టులో ఫిల్తో పర్యావరణం, మైనింగ్ రెవెన్యూ అధికారులు అనుమతులు లేని మైనింగ్స్పై విస్తృత తనిఖీలు. పర్యావరణ వ్యతిరేకంగా జరుగుతున్న అక్రమ మైనింగ్పై వైకాపా నాయకురాలు పొట్టేళ్ల శిరీష మైనింగ్ కేసు హైకోర్టు మెట్లు ఎక్కడంతో శుక్రవారం రెవెన్యూ, మైనింగ్, పర్యావరణ శాఖ అధికారుల ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీలలో పాల్గొన్న నెల్లూరు RDO నాగ సంతోష్ అనూష, సైదాపురం తహసీల్దార్ ఎం సుభద్ర, పర్యావరణ శాఖ అధికారులు ఈ తనిఖీలలో నివేదికను రూపొందించేలా పనిలో పడ్డారు. రాష్ట్రంలో అధికార మార్పుతో మళ్లీ గుట్టుచప్పుడుగా అక్రమ మైనింగ్ కార్యకలాపాలు అధికార పార్టీ నాయకులు చేస్తున్నట్లు వైకాపా మాజీ జిల్లా వైస్ చైర్మన్, మాజీ రాష్ట్ర సంగీత అకాడమీ చైర్మన్ పొట్టేళ్ల శిరీష హైకోర్టు తలుపు తట్టారు. దీంతో నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో లీజులు ముగిసిన గ్రీన్ ట్రిబ్యునల్ అనుమతులు లేవని జయలక్ష్మి, సిద్ధి వినాయక, శోభారాణి, శ్రీనివాస, పద్మావతి, కనకదుర్గ మైన్లలో అక్రమ మైనింగ్ చేస్తున్నారంటూ వైసీపీ మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ పొట్టేళ్ల శిరీష ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ మైన్లలో సర్వే చేసేందుకు నెల్లూరు రూరల్ RDO నాగ సంతోష్ అనూష, జిల్లా మైనింగ్ అధికారులు, సైదాపురం ఎంఆర్ఓ సుభద్ర, పర్యావరణ శాఖ మరియు మైనింగ్ అధికారులు సర్వే చేస్తున్నారు. పలు మైనింగ్ ప్రాంతాల్లో మూడు శాఖల అధికారులతో ఆకస్మిక తనిఖీలు ముమ్మరంగా సాగుతున్నాయి. అక్రమ తవ్వకాల వివరాలు సేకరించే పనిలో అధికారులు పడ్డారు. మూడు శాఖల యంత్రాంగం తనిఖీలకు రావడంతో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. సైదాపురం అక్రమ మైనింగ్ ప్రాంతంలో తనిఖీలతో అధికారులు పరుగులు తీస్తున్నారు. గత ప్రభుత్వంలో ఎన్నికలకు 6 నెలలకు ముందు కొన్ని మైనింగ్ యాజమాన్యాలు లీజులు కొత్తవి వేయడం, పునరుద్ధరణ ముందు జాగ్రత్తగా కానిచ్చేశారు. మైన్లు ప్రస్తుతం మేజర్ మినరల్గా మైకా మైన్స్ చేరడంతో ఇక మైన్లు ప్రస్తుతం మేజర్ మినరల్గా మైకా మైన్స్ చేరడంతో ఇక నుండి ఆక్షన్లో మైనింగ్ లీజుల కోసం యాజమాన్యాలకు తిప్పలు తప్పేలా లేదు.